Hi friends, good morning everyone. ఇది మా ఊర్లోని విలేజ్లోని కంబాల రాయుడుపేట అనే విలేజ్లో మార్నింగ్ వైబ్స్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే లైవ్లో చూస్తే చాలా బాగుంది. మీరు కూడా ఇలాంటి నేచర్ని చూసుంటే కామెంట్ చేయండి. అండ్ ఇది వరిసిండి అమ్మవారు అండి. చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో మా పెద్దమ్మ గారు. ఇది ఊరేగింపు జరుగుతుంది. అక్కడ అమ్మవార్లని పొలిమేర నుంచి తీసుకొని వచ్చి ఊర్లో పెడతారంట ఈ సంబరాల టైంలో. ఇది ఊరు అమ్మవారి సంబరాలండి. మొత్తం ఊర్లో అందరూ కూడా వాళ్ళ బంధువులందరినీ కూడా పిలుచుకొని చాలా బాగా జరుపుకుంటారు. ఈ ఊరు జనాలంతా ఇక్కడ ఉన్న వాళ్ళు కాదండి, అంటే పనుల కోసం నిమిత్తం వలస వెళ్ళిపోయి అందరూ కూడా సంబరాల టైంలోని అక్కడికి వచ్చి అవన్నిట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇక్కడ మనకి కాలమ్మ అనే అమ్మవారు మనకి ఇక్కడ ఊరేగింపు జరుగుతుంది. చూడండి, ఒక ఆవిడ మీద ఆల్రెడీ అమ్మవారు పడింది. అసలు ఏ స్ట్రీట్లో నుంచి వెళ్తే ప్రతి స్ట్రీట్లో కూడా వాళ్ళ మీద అమ్మవార్లు అనేవి పడుతూ ఉంటుందంట. కాలం అందరూ కూడా ఆడుతున్నారు. నేను లైవ్లో చూసి షాక్ అయ్యాను అసలు. చాలా బాగుంది. ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. అందుకే ఈ వీడియో మీకు కూడా చూపిద్దామని చెప్పి నేను ప్రతిదీ కూడా వీడియో తీయడం జరిగింది. చూడండి, అమ్మవారు ఇక్కడ ఎంత బాగా డ్యాన్స్ చేస్తూ వెళ్తున్నారు. అది అసలు ఎంత రియాలిటీ అంటే ఆ ఊరు మొత్తం కూడా అమ్మవార్లు ఎక్కడ పడితే అక్కడ పిలిస్తే పలికినట్టుంది. చాలా బాగా చేస్తున్నారు. ఇది ఆ ఊరు కుర్రాళ్ళు వేషం వేస్తారు, ఒక అమ్మాయి అబ్బాయి కింద. అమ్మాయి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, బాగుంది కదా. మొత్తం అక్కడ ఉన్న కుర్రవాళ్ళు అనమాట, ఆ ఊర్లో తాలూకు రిలేషన్స్. ఇక్కడ పులి వేషాలండి. వీళ్ళు ఒరిస్సా నుంచి తీసుకొచ్చారట వీళ్ళకి. అసలు ఎంత బాగా వేస్తున్నారంటే వాళ్ళ గెటప్, వాళ్ళ మేకప్ అది కూడా ఒరిజినాలిటీ, అంటే ఒరిజినల్గా పులి ఎలా వేసుకుంటుందో అలాగా వాళ్ళు. అసలు సమ్మర్ ఇయర్ ఎంత హాట్గా ఉంది కదా, అయినా సరే వాళ్ళు ఎంత బాగా డెకరేషన్ చేయించుకున్నారంటే బాడీ మీద. అంటే నార్మల్గా డ్రెస్సెస్ వేసుకుంటారు, వీళ్ళు మాత్రం పెయింటింగ్ చేయించుకొని ఆ సమ్మర్లో ఎంత బాగా పార్టిసిపేట్ చేశారంటే చాలా బాగా చేశారు వీళ్ళిద్దరూ. వీళ్ళకి తెలుగు అయితే రాదు, ఒరియా వాళ్ళు అనమాట. బట్ ఊరు జనాలంతా మాత్రం ఇది చూసి చాలా ఎంజాయ్ చేయడం అనేది జరిగింది. మీకు నేను ఇప్పుడు ఈ వీడియోలో పార్ట్ 1 చూపిస్తున్నాను, ఇంకా పార్ట్ 2 కూడా ఉంది. అందరూ కూడా మిస్ కాకుండా లాస్ట్ వరకు కూడా చూడండి, ఓకేనా? ప్రతి ఒక్కరు మిస్ అయ్యారంటే మాత్రం ఇలాంటి మంచి వీడియోస్ అనేది మిస్ అవుతారు. ఆ పులికి ఇప్పుడు డబ్బులు ఇచ్చారు వాళ్ళు పార్టిసిపేట్ చేసినందుకు. దాన్ని చూసారా, నోటితో తీసుకుంటున్నారు. ఆ ఊర్లో వేసిన వేషాలన్నిటికీ కూడా డబ్బులు ఇస్తారండి వాళ్ళకి. వాళ్ళు ఒక పిన్తోనే అమౌంట్ అనేది, నోట్స్ ఉంటాయి కదా, వాటిని పిన్ చేస్తూ ఉంటారు వాళ్ళ యొక్క డ్రెస్సెస్కి. అది చూడండి ఎక్స్ప్రెషన్స్ ఎంత బాగా ఇస్తున్నారో పులి వేషాలు అనేవి.
చాలా బాగా వేశారు. అసలు అక్కడ డప్పుల సౌండ్కి అయితే మా చెవిలో ఒక మోత మోగిపోయింది. ఎందుకంటే మనం ఇక్కడ టౌన్లో చాలా సైలెంట్గా ఉంటాం కదా, అక్కడ మాత్రం చాలా ఎంజాయ్ చేసాం విత్ రిలేషన్స్ తోటి. సూపర్ అన్నమాట. ఇక్కడ పులి చూసారా, చెట్టు ఎక్కింది. గ్రేట్. కానీ అక్కడ కరెంట్ వైర్లు ఉన్నాయని నేనైతే భయపడుతూ చూస్తున్నాను, కానీ అతను బాగానే ఎక్కి దిగేసింది పులి. సూపర్ కదా. మళ్ళీ దిగేసిందిలేండి, ఎవరు భయపడకండి, కరెంట్ వైర్స్ ఉన్నాయి ఏంటి అలా ఎక్కేస్తున్నారు అనేసి. సూపర్. అండ్ ఆ ఊర్లో కుర్రలందరూ కూడా డీజే అనేది వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తూ డ్యాన్సెస్ వేశారు. అసలు ఇలాంటి ఈవెంట్ అయితే నేనైతే ఎప్పుడు చూడలేదు. అండ్ గేమ్స్ పెట్టారు ఆ ఊర్లో. మేము సరదాగా ఎఫెక్ట్స్ పెట్టుకొని ఆ విలేజ్ వీధుల్లో తిరగడం అనేది జరిగింది. అండ్ ఇక్కడ మా మేనకోడలు నేను బయట సరదాగా పిల్లలు ఊదుకునేవి తీసుకున్నాం, బెలూన్స్. ఇద్దరం బాగా ఎంజాయ్ చేసాం. అండ్ అక్కడ చిన్న ఇయర్ రింగ్స్, ఫ్లవర్స్వి అండ్ పిల్లలు ఆడుకోవడానికి అన్నీ పెట్టారు. డిఫరెంట్ ఇలాంటివి అయితే ఎప్పుడు ఇక్కడ పెట్టరు, ఇదే ఫస్ట్ టైం అంట. నేను అడిగి తెలుసుకున్నాను. 9 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇక్కడ ఈ సంబరం అనేది చేయడం జరుగుతుంది. వీళ్ళంతా మా రిలేషన్స్, మేమందరం కలిసి వెళ్ళాం. ఆ సంబరాల్లోకి వెళ్ళి మా అక్కయ్య వాళ్ళ అబ్బాయి మాకు ఇయర్ రింగ్స్ కొన్నారు. అండ్ ఇవి ఉన్నాయి కదా, మొత్తం ఎక్కాం అందరం కూడా, ఎంజాయ్ చేసాం బాగా. అండ్ మా మేనకోడలకైతే డాషింగ్ కార్స్ ఉంటుంది కదా, అది ఆల్రెడీ మేము అందరం ఎక్కడం వల్ల ఏంటంటే తను ఎప్పుడూ ఎక్కలేదని చెప్పారు. తన్ని టార్గెట్ చేసి ఎక్కించాము. ఇవంటే కిందన స్లోగా తిరుగుతున్నాయని చాలామంది ఎక్కలేదు, మనీ కూడా ఆలోచిస్తారు కదా, కొంతమంది అయితే ఇవి ఎక్కలేదు. అందరూ కూడాను జైంట్ వీల్స్ ఎక్కారు. ఈ డాషింగ్ కార్స్ అయితే మా అన్నయ్య కూతురు రెడ్ టీ షర్ట్ వేసుకుంది కదా, తను ఎక్కించాం. తనైతే ఫుల్ జడిసిపోయింది దిగినప్పుడు. ఇంకా ఇంటికి వచ్చాక ఇంకేం తినలేకపోయింది అనమాట, అంత భయంకరంగా ఉంటుంది. ఎక్కిన వాళ్ళకైతే ఈ ఎక్స్పీరియన్స్ అనేది తెలుస్తుంది. అండ్ వీధులంతా కూడా చాలా బాగా డెకరేషన్ చేశారండి. ఇక్కడ అమ్మవారిని చూసారా, లైట్తో ఎంత బాగా డెకరేట్ చేశారో. నాకైతే ఎక్స్పీరియన్స్ 3 డేస్ ఉందని చాలా ఎంజాయ్ చేసాం. అండ్ డీ ప్రోగ్రామ్స్ కూడా పెట్టారు, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ చాలా బాగా జరిగాయి. బీచ్ దగ్గర పెట్టారు, అక్కడ బీచ్ చాలా బాగుంటుంది. అండ్ మార్నింగ్ మార్నింగే డిఫరెంట్ డిఫరెంట్ వేషధారణతో అక్కడ చాలామంది వచ్చారు. చాలా బాగా డెకరేట్ చేసుకున్నారు. అసలు సమ్మర్ ఎంత హాట్గా ఉందంటే ఆ హాట్లో వీళ్ళందరూ కూడా చాలా బాగా డెకరేషన్ చేసుకుంటూ వచ్చారు. ఇక్కడ అమ్మవారితో వెళ్ళినట్టు వెళ్తుంది కదా, అది అమ్మవారు కాదు, వాళ్ళు అది కూడా వేషమేనంట. కానీ చాలా ఫన్నీగా అంటే సీరియస్గా చేశారు. ఇక్కడ మా పెద్దమ్మ గారు వాళ్ళకి అమౌంట్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ వేషాలు వేసిన వాళ్ళకి ఏంటంటే ఇంటి దగ్గరికి వచ్చాక అమౌంట్స్ ఇస్తారు. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఎద్దులు అండ్ వీటిని వామనాల బొమ్మలు అంటారట, మా మదర్ చెప్పారు. మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేయండి.
కానీ ఈ వీడియోనైతే మాత్రం చివరి వరకు మిస్ కాకుండా చూడండి, చాలా బాగుంటుంది. ప్రతి ఈవెంట్ కూడా షూట్ చేసాము. అసలు వీధి వీధి మొత్తం అసలు నార్మల్ టైంలో అయితే ఎవరు ఉండరు ఎక్కువగా, అందరూ టౌన్ సైడ్ ఉంటారు కదా. హౌసెస్ అయితే చాలా బాగా ఒకప్పుడు కమ్మలతో ఉండేవి. ఇది అమ్మవారి గుర్రం లాగా తయారు చేసి తీసుకెళ్తారండి విత్ డప్పులతో. అసలు ఆ డప్పుల సౌండ్ మొత్తం ఊరంతా మార్నింగ్ 4 నుంచి నైట్ వరకు కూడా ఫుల్ చాలా బాగా ఎంజాయ్ చేసాము మేమైతే ఫ్యామిలీతో. నన్ను మా అక్క స్పెషల్ గెస్ట్గా నన్ను ఒక్కదాన్ని పిలిచారు. I'm so happy with that. And చూసారా, పోతురాజు అంటారు ఇది కూడా. వీళ్ళు ఏంటంటే మళ్ళీ గుడి వరకు తీసుకెళ్ళి మళ్ళీ ఊరేగింపుకి అనేది తీసుకురావడం జరుగుతుంది. మొత్తం ఊరు జనాలు అంతా కూడా ఫుల్ ప్రిపేర్ అయిపోయి కలర్ఫుల్గా రెడీ అయిపోయి చాలామంది టౌన్ సైడ్ ఉన్న వాళ్ళు అందరూ కూడా మొత్తం వాళ్ళ రిలేషన్స్ని అందరినీ పిలుచుకోవడం జరిగింది. ప్రతి ఇంట్లో ఫుల్ చుట్టాలండి, వనభోజనాల్లా జరిగాయి, చాలా బాగా చేశారు. అండ్ ఈ సంబరాలకి 3 డేస్ తర్వాత మొత్తం ఊరంతా కూడా భోజనాలు పెట్టారు. ఇక అమ్మవారి ఊరేగింపు తీసుకువెళ్తున్నారు. ఇక్కడ పోతురాజు అంటారండి. ఈవెంట్స్ అన్నీ మాత్రం సూపర్గా జరిగాయి.